హలో అండి, నమస్తే. Welcome to our channel Harikachandu Vlogs. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? కింద కమెంట్ బాక్స్లో షేర్ చేయండి. ముందైతే అందరికీ ఎంగిలి పూల బతుకమ్మ శుభాకాంక్షలు, మొదటి బతుకమ్మ శుభాకాంక్షలు. సో ఈరోజు వీడియోలో ఎంగిలి పూల బతుకమ్మ వ్లాగ్ షేర్ చేస్తున్నాను. సో మార్నింగే నేను కట్టుకోవడం కోసం శారీ అయితే వచ్చేసిందండి. శారీ ఆర్డర్ చేసి ఒక 3 డేస్ అవుతుంది అనుకుంటా. 3 డేస్ బ్యాకే వీళ్ళ స్టోర్కి షూట్కి వెళ్ళాను. అప్పుడే ఈ శారీ నచ్చి సెలెక్ట్ చేసుకున్నాను అనమాట. శారీలోనే వచ్చిన బ్లౌజ్కి ఇట్లా work చేసి ఉంది, అంటే మెటీరియల్ పైన శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్ పైన work చేసింది అనమాట. సో అది నాకు నచ్చింది, అందుకని అది సెలెక్ట్ చేసుకున్నాను. స్టిచ్చింగ్ కూడా వాళ్ళ దగ్గరే మెజర్మెంట్స్ ఇచ్చేసి వచ్చాను అనమాట. ఇంకా పండగ రోజు మార్నింగే నాకు ర్యాపిడో చేసేసారు, పార్సిల్ అయితే వచ్చేసింది. ఇంకా అప్పటి నుంచే వ్లాగ్ అయితే షూట్ చేస్తున్నాను. ఇదంతా చెప్పాను కానీ శారీ ఎక్కడ తీసుకున్నానో చెప్పలేదు కదా. కలువా డిజైన్స్ అని బోడుప్పల్లో వీళ్ళ స్టోర్ ఉంటుందండి. కానీ ఆన్లైన్గానే ఎక్కువగా సేల్ చేస్తుంటారు, స్టోర్ విజిట్ చాలా తక్కువ. మీరు ఒక 2, 3, 4, 5 అట్లా ఎక్కువ శారీస్ తీసుకోవాలి అనుకుంటే మాత్రమే స్టోర్ విజిట్ ఉంటుంది. 1 or 2 శారీస్కి ఆన్లైనే ప్రిఫర్ చేస్తారనమాట. సో దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఇంకా ఇస్తాను, వ్లాగ్ కంటిన్యూ అవుతుంది. రెడీ అయ్యి వచ్చాక చెప్తాను శారీ డీటెయిల్స్ క్లియర్గా మీకు. ఇంకా
ఏంటి మళ్ళీ మొదలు పెడుతున్నావు పొద్దున్నే? నిన్ననే చెవుల నుంచి రక్తాలు వస్తున్నాయి మాకు నీ సౌండ్కి. మొదలు పెడుతున్నావు ఇక, స్టార్ట్ అవుతుంది ఇంజన్ ఇది. ఏంటి అమ్మా నాన్న చెప్పు, అవి వస్తలేదా?
చిన్న బేబీతోని ఇంట్లో వ్లాగ్స్ షూట్ చేయడము అండ్ బయట షాప్స్ షూట్ చేయడము, ఒక్కదాన్ని ఇదంతా కూడా ఇవన్నీ మేనేజ్ చేసుకోవడం చాలా చాలా కష్టంగా ఉంది. బట్ మన లైఫ్లో ఒక్కొక్కసారి ఒక్కొక్క డిఫికల్ట్ ఫేజ్ వస్తుంది కదా. సో బట్ అది నేను ఎంజాయ్ చేసుకుంటూ చేసుకుంటున్నానండి. చాలామంది అడుగుతున్నారు ఎలా మెయింటైన్ చేస్తున్నారని. ఇది కూడా మీరు చూస్తున్నారు కదా, అక్కడ పాపను చూసుకుంటాను, ఇంట్లో వర్క్స్ చేసుకుంటాను, మళ్ళీ రెడీ అవుతాను. మామూలుగా ఒక ఫంక్షన్ ఉంటేనే రెడీ అవ్వడం చాలా కష్టం, బట్ నేను మాత్రం ఎవ్రీడే రెడీ అవుతూనే ఉంటాను షూట్స్ కోసము. సో సర్లేండి, ఇంకా నా కష్టాలు చెప్పుకుంటూ పోతే చాలా పెద్ద లిస్ట్ అవుతుంది. ఇక్కడ రెసిపీ ప్రిపేర్ చేస్తున్నాను, స్వీట్ పాస్తాతోని Disano pasta use చేసి స్వీట్ చేస్తున్నాను. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, సేమియా కన్నా 100 టైమ్స్ చాలా బాగుంటుంది అసలు స్వీట్ ఇది. మీరు ఒకసారి చేసుకుంటే రెగ్యులర్గా చేసుకుంటారు అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది పాస్తా కదా. సో పాస్తాని మీరు డైరెక్ట్గా పాస్తా అయినా కుక్ చేసుకోవచ్చు, బట్ తింటుంటే కొంచెం సేమియా ఫీల్ లాగా ఉండాలి, చిన్న చిన్న పీసెస్ లాగా ఉంటే బాగుంటుందని ఒక్క రౌండ్ మిక్సీ పట్టాను. Agaro Royal mixer గ్రైండర్లో మిక్సీ చేశాను అనమాట.
సో మంచిగా అంటే మామూలుగా ఇట్లా క్రమ్స్ లాగా అంటే మనకి మెత్తగా కాకుండా జస్ట్ ఒక్క పల్స్ ఇచ్చాను అంతే అనమాట. మెత్తగా పౌడర్ లాగా చేసుకోవద్దు, మనం తింటుంటే అది పీసెస్ పీసెస్ అలా ఉంటే బాగుంటుంది. సో అట్లా ఒక చిన్న రౌండ్ ఒక చిన్న పల్స్ ఇచ్చేసి పట్టేసుకొని సో అది తీసుకొచ్చేసి బాయిల్ చేసుకున్నాను. సపరేట్గా పాస్తాని బాయిల్ చేసేసాను. ఇంకొక కడాయి తీసుకొని అందులో మిల్క్ తీసుకున్నాను. మిల్క్ చక్కగా బాయిల్ అయిన తర్వాత దాంట్లో పల్లీల పొడి యాడ్ చేశానండి. మీ దగ్గర కాజు ఇంట్లో ఉంటే కాజు పొడి వేసుకోండి, ఇంకా టేస్టీగా ఉంటుంది. నా దగ్గర పల్లీల పొడి ఎప్పుడు రెడీగా ఉంటుంది, ఎందుకంటే నేను పోహాలోకి వాటిలోకి ఇన్స్టెంట్గా యాడ్ చేస్తుంటాను. పల్లీల పొడి రెడీగా ఉంటుంది అండ్ కాజు పొడి కూడా రెడీగా ఉంటుంది. బట్ ఇప్పుడు కాజు పొడి అయిపోయింది, అందుకని పల్లీల పొడి యాడ్ చేశాను. సో అది కూడా యాడ్ చేసేసి కొంచెం గీ కూడా యాడ్ చేసి అలా మళ్ళీ వదిలేసేయాలి. అది మంచిగా కుక్ అయిపోయిన తర్వాత పాస్తా కూడా స్ట్రెయిన్ చేసేసుకొని సో అది ఈ మిల్క్లో యాడ్ చేసేసుకోవాలన్నమాట. సో ఇంకా మిల్క్లో యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి బెల్లం పౌడర్ యాడ్ చేశానండి. మీరు షుగర్ యాడ్ చేస్తే నార్మల్గా వేయొచ్చు, బట్ బెల్లం పౌడర్ ఏంటి అంటే స్టవ్ ఆన్లో ఉన్నప్పుడు వేసామనుకోండి పాలు విరిగిపోతాయి. అందుకని స్టవ్ ఆఫ్ చేసేసి బెల్లం పౌడర్ యాడ్ చేసేసాను. సూపర్ టేస్టీగా వచ్చిందండి. కొంచెం లిక్విడ్ లిక్విడ్గా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసేయాలి. మనకు చల్లారిపోయినాక ఏంటి అంటే కొంచెం దగ్గరకు వచ్చేస్తుంది, అందుకని కొంచెం లిక్విడ్గా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకి బాగుంటుంది అనమాట తింటుంటే. సో ఇంకా స్వీట్ రెడీ అయిపోయింది. ఇది బతుకమ్మ దగ్గర పంచడం కోసం అని చెప్పేసి చేశాను. రెగ్యులర్గా అందరూ పల్లీల పొడి, పుట్నాల పొడి, అటుకులు చక్కెర, పెసరపప్పు చక్కెర, శనగపప్పు చక్కెర అట్లా రకరకాలుగా తీసుకొస్తుంటారు. నేను ఈ స్వీట్ తీసుకెళ్దాము అక్కడికి అని చెప్పేసి ప్రిపేర్ చేశాను.
స్నానం చేపించి రెడీ చేయాలి.
కుందనికా,
హాయ్ చెప్పు.
Hi Hi
hi. నవ్వుతుంది దగ్గర పెట్టుకో ఫోను.
హాయ్ హాయ్.
హాయ్ కుందనిక.
కుందనికను కూడా రెడీ చేయాలి. కుందనికకు కూడా బాత్ చేపించేసి ఆ తర్వాత నేను శారీ కట్టుకొని రెడీ అయ్యి వచ్చేస్తాను. ఈ శారీ వచ్చేసి కలువా డిజైన్స్ వాళ్ళ దగ్గర తీసుకున్నానని చెప్పాను కదా, అసలు చాలా బాగుందండి. వెరీ రీజనబుల్ ప్రైస్కి వచ్చింది. వాళ్ళ స్టోర్లో చాలా పట్టు శారీస్ ఉన్నాయి. అంటే పట్టు శారీస్ విత్ మగ్గం work బ్లౌజెస్ ఉన్నాయి, పట్టు శారీస్ విత్ స్టిచ్డ్ మగ్గం work బ్లౌజెస్ ఉన్నాయి. అసలు పట్టు శారీ విత్ మగ్గం work బ్లౌజ్ చాలా రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నారండి. వాళ్ళ స్టోర్కి సంబంధించి నేను కంప్లీట్ వీడియో చేశాను. అసలు షూట్ చేస్తుంటేనే ఈ శారీ నాకు చాలా నచ్చింది. ఇప్పుడు పేస్టల్ కలర్ బార్డర్స్ వచ్చే పట్టు శారీస్ చాలా ట్రెండ్ అవుతున్నాయి కదా. అంటే రెగ్యులర్గా మనం చూసే డార్క్ కలర్ బార్డర్స్ ఉంటాయి కదా, పట్టు శారీ అంటే కథం ఇంకా మనకు వచ్చే ఏంటి pink borders, blue borders, green borders రొటీన్గా ఇవే కొన్ని సంవత్సరాల నుంచి ఉన్నాయి. బట్ ఇప్పుడు పేస్టల్గా వస్తున్నాయి అనమాట. ఈ పేస్టల్ కలర్స్ చాలా బాగుంటున్నాయి. ట్రై చేద్దాము ఎలా ఉంటుందో అని చెప్పి తీసుకున్నాను. చాలా బాగా వచ్చిందండి. ఫొటోస్ వీడియోస్కి అయితే అసలు అద్దరిపోయింది. బయట క్వాలిటీ కూడా చాలా బాగుంది. మీరు ఎవరైనా పట్టు శారీస్ కోసం చూస్తుంటే కనుక ఒకసారి వాళ్ళని అప్రోచ్ అవ్వండి. నేను కలువా డిజైన్స్ వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ ఇక్కడ మెన్షన్ చేస్తాను.
అండ్ ఇదిగోండి రెడీ అయిపోయిన తర్వాత షూట్ ఉండే యాక్చువల్గా నాకు ఈరోజు. నేను షూట్కి కూడా వచ్చాను. బతుకమ్మ కన్నా ముందు షూట్ చేసుకొని ఆ తర్వాత బతుకమ్మ దగ్గరికి అయితే వచ్చేసాను. 3:30 4కి అట్లా సికింద్రాబాద్కి వచ్చేసాం. సికింద్రాబాద్లోని పిత్రకృప జ్యువెలర్స్ అని ఒక 92.5 సిల్వర్ జ్యువెలరీ స్టోర్ ఉంటుంది. వాళ్ళు సండే రోజే పెట్టుకున్నారు షూట్. మిగతా టైంలో ఏంటంటే పార్క్ మార్కెట్ గురించి మీకు తెలిసింది కదా, సికింద్రాబాద్లో అక్కడ చాలా పార్కింగ్ ఇబ్బంది అవుతుంది, రష్ ఉంటుంది, క్రౌడ్ ఎక్కువగా ఉండి సౌండ్ వస్తాయని చెప్పేసి వాళ్ళు సండేనే షూట్ కావాలని అడిగారు. మళ్ళీ ఇంకా నెక్స్ట్ వీక్కి పోస్ట్పోన్ చేయడానికి లేదు, ఎందుకంటే ఫెస్టివల్ దగ్గరకు వచ్చేస్తుంది కాబట్టి తప్పదు. ఇంకా మొత్తం రెడీ అయిపోయాక అక్కడికి సికింద్రాబాద్కి వెళ్ళేసి వచ్చాను షూట్కి. 1 అవర్ అటు జర్నీ, 1 అవర్ ఇటు జర్నీ, అక్కడ ఒక 1 అవర్ షూట్ అది చేసుకొని ఇంటికి వచ్చేసి, అంటే వెళ్ళేటప్పుడు బతుకమ్మ పేర్చుకొని వెళ్ళిపోయాను. వచ్చిన తర్వాత పెద్ద వర్షం, గబగబా బతుకమ్మ తీసుకొని అక్కడికి వెళ్ళిపోయాను. ఎందుకంటే 8:10 అలా అవుతుంది టైము. క్లోజ్ అయిపోయిందా ఏంటి, బతుకమ్మ ఆడుకుని అందరు వెళ్ళిపోయారా ఏంటి అని ఒక టెన్షన్ వచ్చేసింది నాకు. అసలు ఇంకా ఆ టైంలో షూట్ కూడా చేసుకోలేదండి. ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేసాను. ఫైనల్గా ఇదిగోండి మా కాలనీ వాళ్ళందరూ మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు. నేను కూడా వెళ్ళి జాయిన్ అయిపోయాను. కుందనికకి ఈ డ్రెస్ వేసానండి. ఇది వరలక్ష్మి వ్రతం అప్పుడు వేసాను. పిల్లలకి తొందరగా డ్రెస్సెస్ టైట్ అయిపోతున్నాయి. ఇది మొన్ననే కదా లాస్ట్ మంత్ తీసుకుంది, ఇప్పుడు టైట్ అయిపోయింది. సరే అని చెప్పేసి ఇప్పుడు ఈ టైంలో ఎక్కువ పిల్లల బట్టలపైన ఇన్వెస్ట్మెంట్ పెట్టొద్దు అనుకుంటున్నాను, ఎందుకంటే అవి 2-3 సార్లు వేయడానికి కూడా యూజ్ అవ్వట్లేదు. సరే ఇది ఒకసారి మళ్ళీ వేద్దాము. ఆ రోజు సరిగా ఫొటోస్ వీడియోస్ తీయలేదు నాకున్న హడావిడికి, అందుకని మళ్ళీ ఈ డ్రెస్ వేశాను. మంచి పైతానీ ఫ్యాబ్రిక్తోని కస్టమైజ్ చేయించానండి. ఇదైతే ఆరెంజ్ కాంబినేషన్లో బాగుంటుంది, చాలా క్యూట్గా అనిపిస్తుంది ఈ డ్రెస్లో. అక్కడైతే ఎంత మంది ఎత్తుకున్నారో కుందనికని, అందరితో హ్యాపీగా మంచిగా నవ్వుకుంటూ ఎంజాయ్ చేసింది. ఒక్కసారి కూడా ఏడవలేదండి అసలు, భలే అనిపించింది నాకైతే. అండ్ కాలనీ వాళ్ళందరూ కలిశారు. పాపని ఇదే ఫస్ట్ టైం అనమాట వాళ్ళందరూ చూడడము. నేను వినాయక చవితి అప్పుడు కుంకుమ పూజకు వెళ్దాం అనుకున్నాను, మిస్ అయింది. సో ఇప్పుడే అందరు చూస్తున్నారు. ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడు శ్రీరామనవమి ఫెస్టివల్ రోజు వచ్చాను, ఆ రోజు చూసారు అందరూ. ఇంకా వీడియోస్లో చూస్తున్నాం హారిక అని చెప్తున్నారు. మ్యాక్సిమం మా కాలనీ వాళ్ళందరూ మన సబ్స్క్రైబర్సే అండి, మన వీడియోస్ అన్ని రెగ్యులర్గా చూస్తూ ఉంటారు. నేనైతే ఫుల్గా ఎంజాయ్ చేశాను, చాలా హ్యాపీగా అనిపించింది. లాస్ట్ ఇయర్ నేను బతుకమ్మ ఫెస్టివల్ సెలబ్రేట్ చేసుకోలేదండి. అప్పుడు నాకు సెకండ్ మంత్ ప్రెగ్నెంట్ ఉండే నేను. నాకు హెవీ కాఫ్ వచ్చిందనమాట. ప్రెగ్నెన్సీలో నాకు వచ్చిన ఒకే ఒక ప్రాబ్లం అంటే సెకండ్ మంత్ నుంచి థర్డ్ మంత్ వరకు ఆ 1 మంత్ మొత్తం నాకు కాఫ్ ఉంది. నార్మల్గా రెగ్యులర్గా వచ్చే కాఫ్ కాదు అది, అసలు నా లైఫ్లోనే ఎప్పుడు రాలేదనమాట, అంత విపరీతమైన కాఫ్ అసలు. సో ఎక్కడికి ఏ గైనకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళినా కూడా ఎవ్వరు మెడిసిన్స్ రాయట్లేదు. న్యాచురల్గా తగ్గాల్సిందే అమ్మ, ఇప్పుడు ఏ మెడిసిన్స్ రాసినా కూడా లోపల ఉన్న బేబీకి ఎఫెక్ట్ అవుతుందని చెప్పేసి ఎవ్వరు మెడిసిన్ రాయట్లేదు, సిరప్ రాస్తున్నారు. అంటే 1 మంత్ బేబీ 2 మంత్స్ బేబీకి రాసే సిరప్ ఉంటుంది కదా లో డోస్లో, ఆ సిరప్ రాస్తున్నారు. దానివల్ల అసలు నాకు క్యూర్ అవ్వలేదు. 1 మంత్ సఫర్ అవుతున్నాను నేను. ఆ టైంలోనే మనకి బతుకమ్మ ఫెస్టివల్ వచ్చిందనమాట. ఇంకా చాలా బాధగా ఉండే ఏమవుతుందో ఏంటో అని. ఇంకా ఆ టైంలో అక్కడికి వెళ్ళి బతుకమ్మ ఆడడం, మళ్ళీ అవన్నీ ఎందుకని చెప్పేసి ఆడుకోలేదు ఆ టైంలో. అసలు ఫెస్టివల్ రోజే మార్నింగే హాస్పిటల్కి వెళ్ళేసి వచ్చామన్నమాట. డాక్టర్ ఇంకా మేము చెప్పలేమమ్మా, ఇంకా మీకు అదృష్టం అంతే, మెడిసిన్స్ మాత్రం మేము రాయలేము అని చెప్పేశారు. ఏమవుతుందా ఏంటా అని ఆ రోజంతా చాలా బాధగా ఉండే. అసలు నాకు బతుకమ్మ ఫెస్టివల్ ఈ సంవత్సరం రాగానే లాస్ట్ ఇయర్ది గుర్తొచ్చింది. కానీ గాడ్ గ్రేస్, వెంకటేశ్వర స్వామి బ్లెస్సింగ్స్తోని హ్యాపీగా మంచి సేఫ్ అండ్ క్యూట్ బేబీ వచ్చేసింది మా కుందనిక మాకు. సో ఈ ఇయర్ ఇంకా బేబీతో ఫస్ట్ ఫెస్టివల్ కదా, ఎలాగైనా సెలబ్రేట్ చేసుకోవాలి అనుకున్నాను. ఎంత హడావిడి అయిపోయిందంటే ఉరుకులు పరుగులండి. కానీ హ్యాపీగా ఎంజాయ్ చేశాను. ఇంక ఇంటికి వచ్చేసి జ్యువెలరీ అన్నీ కూడా రిమూవ్ చేస్తున్నాను. శారీ అయితే కంఫర్టబుల్గా ఉంది. అసలు అంతసేపు బతుకమ్మ ఆడినా, షూట్కి వెళ్ళేసి వచ్చినా అసలు ప్లీట్స్ అటు ఇటు చెక్కు చెదరకుండా నీట్గా ఉంది. లైట్ వెయిట్ బాగుందండి. ఎవరికైనా కావాలంటే వాళ్ళని అప్రోచ్ అవ్వండి. నేను కల్వా డిజైన్స్ వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ వీడియో డిస్ప్లే చేస్తాను. అండ్ అలాగే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో కూడా మెన్షన్ చేస్తాను.
బంగారు కొండ, బతుకమ్మ ఆడినావా? బతుకమ్మ ఆడినావా? అట్లా ఆడినావా? ఆడావా బతుకమ్మ? ఎవరు నన్ను చేయికి స్టిక్కర్ వేసింది? స్టిక్కర్ ఉందా? ఇది. ఓ ఓ ఓ. బతుకమ్మ ఆడావా కుందనికా? ఆడావా? అట్లా ఆడావా? సూపర్ సూపర్ కుందనికా, సూపర్. అట్లా ఆడావా? అట్లా ఆడావా? మమ్మీ కూడా ఆడిందా? మమ్మీ ఆడిందా?
హ్యాపీ బతుకమ్మ చెప్పు అందరికి. హ్యాపీ ఎంగిలి పూల బతుకమ్మ చెప్పు సబ్స్క్రైబర్స్కి. హ్యాపీ ఎంగిలి పూల బతుకమ్మ అని చెప్పు సబ్స్క్రైబర్స్ అందరికీ చెప్పమ్మా.